ఆషాఢమాసం సందర్భంగా vemulawada లాడ్జ్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కట్టమైసమ్మ బోనాల పండుగ బుధవారం ఘనంగా జరిగింది. లాడ్జ్ ఓనర్స్ సభ్యులు నెత్తిన బోనాలు ఎత్తుకుని మేళ తాళాలతో కట్టమైసమ్మకు బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్ ముద్రకోల వెంకటేష్ హాజరై కట్టమైసమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయనను లాడ్జి ఓనర్స్ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వెంకటేశం మాట్లాడుతూ గుడి నిర్మాణానికి తన వంతుగా 1,00,000 రూపాయల విరాళాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు. గుడి నిర్మాణానికి సహకరిస్తున్న ముద్రకోల వెంకటేశంకు ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
కౌశికానికి కొద్దిగా వెనక జరగాలి. నువ్వు సగం అడ్డం ఉన్నావు, సగం మందికి అడ్డం ఉన్నావు.
బాబాయ్ నువ్వే అర్థనా? ఇప్పుడు చెప్పినా అర్థమైందా? గుడికి ఏమన్నా మన అంటే నా అందుకో 1,00,000 రూపాయలు ప్రకటించిన చెప్పేసి అందరు అంటే నాతో అనేది నేను చెప్తా అంటున్నాను.
అమ్మవారి గుడి కావాలన్న ముందుగా.
అమ్మ నేనేమంటున్నా, నా
ఆహా, సీనన్న రేపు అప్లికేషన్ పెట్టమన్నాడు.
పెట్టురు అదొకటి ఏమైనా ఉంటే నేను కూడా చూసుకుంటా. ఇప్పుడు వాళ్ళే అధికారాలు ఉన్నారు, వాళ్ళకి అది వస్తుంది. నేను ఓన్ డబ్బులు ఇస్తా. నేను ఓపెన్ చెప్తున్నా, ఏదైనా ఒకటి ఇప్పుడు ఏమైనా ఉన్నాయనుకో మినిమం నా వంత వరకు నేను ఇస్తా. ఓకే అమ్మ.